హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome back to our channel. Video చూసిన వాళ్ళందరూ ఎలా ఉన్నారు, బాగున్నారని. సో నేను ఇప్పుడైతే మార్నింగ్ బ్లాగ్ షేర్ చేసుకుంటాను, ఓకేనా? మా సోన్ పాప అయితే ఇంకా బొబ్బోలు లెగలేదు. చోను చోను లేమ్మా. సో ఇంకా మార్నింగ్ బ్లాగ్ అయితే షేర్ చేసుకుంటా. ఇప్పుడే నిద్ర లేచే లేగడమే వాటర్ పడదామని డ్రమ్ము దగ్గరికి వెళ్ళేసరికి డ్రమ్ము వంపుతున్నా, కొన్ని వాటర్ ఉన్నాయి డ్రమ్ములో. ఆ డ్రమ్ము మొత్తం వచ్చి నా కాలు మీద పడ్డది. అసలు ఫుల్గా కాలు మొత్తం వాసిపోయింది. చూపిస్తాగండి ఏలు. ఇది అసలుకే నాకు సెప్టిక్ అయింది. ఇంతకుముందు బ్లేడ్తో నెయిల్స్ క్లీన్ చేసుకుంటుంటే చిన్నప్పుడు సెప్టిక్ అయింది. ఇది అంతంత మాత్రమే అనుకుంటే ఇదంతా తెగిపోయింది. ఇంతసేపు ఫుల్ బ్లడ్ అనమాట. తీపి వస్తుంది ఫ్రెండ్స్. ఏం చేద్దాం చెప్పండి, మన లక్ అట్లుంది. నా ప్రాణానికి ఒక 2 నిమిషాలు నవ్వాను అనుకోండి, మూడో నిమిషం ఏడుస్తూనే ఉంటా. అలాంటి లైఫ్ అన్నమాట మనది. సో ఏదైనా ఇంకా మూవ్ ఆన్ అవ్వడమే తప్పదు కదా. కానీ బాగా నొప్పి వస్తుంది. చాలా ఉన్నాయి డ్రమ్ములో నీళ్ళు. అది కొంచెం హైట్లోనే ఉంది, నా కాలు కొంచెం కింద ఉంది. ఇలా పంపేసరికి హైట్లోది కాలు మీద వచ్చి పడ్డది. ప్రాణం విలవిలలాడిపోయింది నాకైతే. సో ఇప్పుడైతే బట్టలు ఏం లేవులేండి, నిన్ననే ఉతికేసాను. కానీ అన్నం కూర అయితే ప్రిపేర్ చేయాలి. సోను గాడికి అయితే ఏ సోను లేపేసి ఫుడ్ అయితే పెట్టేయాలి. సో ఫ్రెండ్స్, ఇంకా వీడియో అయితే చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, ఓకేనా ఫ్రెండ్స్? నేనైతే ఇప్పుడు బీరకాయలు అయితే కర్రీ చేద్దామని చేస్తున్నా. సంతలో తెచ్చా. ఈ ఒక్క బీరకాయ హాఫ్ కేజీ ఉంది. దీన్ని 2 పీసులుగా కట్ చేసి అక్కడ పెట్టా. కట్ చేసిన దగ్గర ఎండిపోతుంది, అందుకే వండుతున్నాను. లేకపోతే మొన్నటిది అంటే పోయిన వారం సంతలో తెచ్చిన క్యాలీఫ్లవర్ క్యాబేజ్ అండి, అది వండుదాం అనుకున్నా, కానీ పాడైపోతుంది. సోను లేకు. ఒక 10 డేస్లో స్కూల్స్ అయితే స్టార్ట్ అయిపోతాయి కదా, మళ్ళీ ఒక రన్నింగ్ రేస్లో పార్టిసిపేట్ చేసినట్టు ఉంటుంది. వీళ్ళని నిద్ర లేపాలి, ఇంట్లో చేసుకోవాలి, వీళ్ళని బుజ్జగించాలి, తినకపోతే తినిపించాలి. అబ్బో మామూలు విషయం కాదు. ఒక్కసారి అలవాటు తప్పిపోతే, ఇప్పుడు సమ్మర్ కదా, పిల్లలు నచ్చినప్పుడు లెగడం, తినడం, నచ్చినంతసేపు పడుకోవడం అట్లా ఉన్నారు. కానీ ఇంకా స్కూల్స్ స్టార్ట్ చేసినప్పుడు అలా ఉండదు, టైం టు టైం కొంచెం మనకి అలవాటు చేయడానికి టైం పట్టిద్ది. మ్యాక్సిమం నాకైతే 1 మంత్ పట్టిద్ది వీళ్ళు సెట్ కావడానికి. అందులో ఒకటి మోని ఏమో అమ్మ దగ్గర ఉంది. సో ఆమెకి బాగా గారాబం ఎక్కువ చేసి పెడతారు. వాళ్ళ అమ్మమ్మ గారాబం, తాతయ్య గారాబం, మెయిన్ పెద్ద మమ్మీ గారాబం ఎక్కువ అయిపోయిద్ది అనమాట. ఇంక ఇక్కడికి వస్తే తను మన మాట విందు. అలా అని తీసుకొని వద్దామా అని అనుకుంటే మొన్నటిదాకా నాకు ఎగ్జామ్సే జరిగాయి. వాళ్ళు వెళ్ళి తీసుకొని వద్దామంటే 10కి అక్క వాళ్ళకి మీటింగ్స్ ఉన్నాయి, 9 to 11 దాకా. సో ఇంకా నేను కూడా వెళ్ళాలి కదా, మళ్ళీ ఎందుకు తీసుకొని రావడం, ఉంచేద్దాంలే అన్నట్టు ఉంచాను అనమాట. సో ఎగ్జామ్స్ అయితే పర్లేదు బాగానే రాశానని అనుకుంటున్నా. మరి వాళ్ళు దిద్దే దాన్ని బట్టి ఉంటుంది. మొన్న చూశారు కదా, నేను మంచిగా రాసిన ఫెయిల్ చేశారు. మళ్ళీ నేను రీవాల్యుయేషన్ పెట్టుకున్నాను. 300 అయింది రీవాల్యుయేషన్కి. డబ్బులు పోతే పోయినాయిలే కానీ ఒక్క సబ్జెక్ట్ ఆగినా కూడా నెక్స్ట్ మళ్ళీ ఎగ్జామ్ ఫీజు కట్టి రాయడానికి 800 అంట. ఒక సబ్జెక్ట్ ఆగినా అంతే ఎగ్జామ్ ఫీజు, అన్ని సబ్జెక్టులు ఆగినా 900, 100 రూపాయలే డిఫరెన్స్ అనమాట. సో ఎక్కడ మళ్ళీ రీవాల్యుయేషన్ రాస్తే వాళ్ళు కావాలని తీసేస్తారేమో అని అనుకున్నా కానీ దేవుడి దయ వల్ల మంచిగానే వచ్చింది. చాలా హ్యాపీ అనమాట. సో నేను అనుకున్న విధంగా మంచిగా 8 పాయింట్స్ అయితే వచ్చాయి. నిజంగా చదివిన చదువుకి తగ్గ ప్రతిఫలం వస్తే అసలు మాటల్లో చెప్పలేం కదా. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది నిజంగా. ఇంకా ఇంట్లో పనంతా అయిపోయింది. మా సోన్ పాపను కూడా ఫ్రెష్ చేసి చూడండి రెడీ చేసి. మొన్న సంతలో విరజాజులు తెచ్చాను. ఇవి నేను ఎట్లా పెట్టుకోవట్లేదు, పూలను చూస్తే పెట్టుకోవాలన్నంత హ్యాపీగా అనిపించింది.
వెనక ఒక పిల్లకి ఉంది కదా.
<laughs> వెనక పిలకుందంట. ఈ సమ్మర్కి అసలే ఇవాళ కరెంటు పోయింది, అస్సలు రాను కూడా రాలేదు పొద్దున్న నుంచి. సో అందుకే ఇంక ఇలా పిలకలు అయితే వేసాను, జుట్టు కిందకైతే రాకుండా పూలు అయితే పెట్టేసాను. నేను ఎలా పెట్టుకోవట్లేదుగా, అయ్యా కనబడదా. నాకు పువ్వులను చూస్తే పెట్టుకోవాలన్న ఉంటుంది, తర్వాత కొన్న తర్వాత పెట్టుకోబుద్ధి కాదు. సోనబాబు చూడండి షర్ట్ మీద పెట్టుకుంది ఎలా ఉంది. నేను కూడా ఫ్రెష్ అయ్యా. సో ఇంకా కరెంట్ అయితే ఇవాళ రాదంట, ఈ ఎండకి మేము అయిపోవాల్సిందే.
మమ్మీ
చెప్పు.
ఏం చేస్తున్నా?
నేనా ఒక చిన్న గాడిద పిల్లని కాస్తున్నా. బఫెల్లో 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 గాడిద అంటే బఫెల్లో కాదు, బఫెల్లో అంటే గేదె.
బొప్పులు బొప్పులు కాదు, గేదె గేదె
ఇంకా గేదె గేదె. బఫెల్లోని ఏమంటారు?
గేదె.
అబ్బా,
అబ్బా,
బఫెల్లోనే ఏమంటారు చెప్పు, కన్ఫ్యూజ్ చేయకు, చెప్పు చెప్పు. కరెక్టే నువ్వు ఇందాక అన్నది.
బఫెల్లో బఫెల్లోకి వచ్చినాక గేదె ఇంకా తొండ.
తొండ ఇంకా లేని పోనీ మొత్తం కనిపిద్ది. మా సోన్ పప్పు భలేగా క్యూట్గా ఉంది కదా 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 ఫ్రెండ్స్, క్యూట్ ఉన్నావు కదా.
నువ్వే క్యూట్గా ఉన్నావు.
నేనే క్యూట్గా ఉన్నానా?
నువ్వే క్యూట్గా ఉన్నాయి. చూడు, తెల్లగా ఉన్నావు.
అబ్బా.
చూడు చూడు, కింద చూడు.
ఏ.
కింద చూడు కావాలి.
చూసాను.
వద్దును.
పెట్టుకో మరి. మా క్యూట్ చోరు పాప పిలక భలేగా ఉంది. సో ఇంక ఇప్పుడైతే ఒక చిన్న ప్రాబ్లం అయితే వచ్చి పడింది. ఏంటంటే మొన్న కొత్త రేషన్ కార్డులకి మేము అప్లై చేసుకున్నాం కదా. సో నేనేంటంటే అప్లై చేసే ముందు మా పాత రేషన్ కార్డులో నుంచి డిలీట్ చేపియాలి నేమ్స్. అలా చేపించకుండా అప్లై చేసాము. సో నా రేషన్ కార్డ్ నెంబర్ మా అమ్మ వాళ్ళ దగ్గరే ఉంది. వీళ్ళది వచ్చేసి వీళ్ళ నానమ్మ వాళ్ళతో వీళ్ళ డాడీ వాళ్ళతో కలిసిపోయింది అనమాట. అందరికీ ఒకటే రేషన్ కార్డు. ఇప్పుడు వీళ్ళ నానమ్మ, తాతయ్య, వీళ్ళ డాడీ, వీళ్ళ అక్కయ్య, ఈమెది కలిసి ఒకటే రేషన్ కార్డులో వచ్చింది. నాది మా అమ్మ వాళ్ళ దగ్గరే వచ్చింది. అంటే ఎవరి పిల్లల్ని వాళ్ళకి సపరేట్ చేసేసారనమాట ఈ రేషన్ కార్డు వాళ్ళు. సో మొత్తానికైతే అలా ఉంటే కుదరదు కదా, మాకు సపరేట్గా మాదొక ఫ్యామిలీ ఉంది, నలుగురం ఉన్నాం, మాదొక ఫ్యామిలీ అయిపోయింది, మాకు సపరేట్గా రేషన్ కార్డు కావాలి కాబట్టి. సో ఇప్పుడు వీళ్ళ అంటే మాకు గోదావరిలో వచ్చే ఛాన్స్ ఉందంట మళ్ళీ, అందుకోసం అనేసి 3 నెలలకు ఒకసారి రేషన్ ఇస్తారంట. సో వీళ్ళకైతే <laughs> వీళ్ళ ఇప్పుడైతే రేషన్ తీసుకురావడానికి అయితే వెళ్ళాము. ఆగు సోను, నన్ను ఏది చెప్పని, ఏదో చెప్దాం అనుకుంటా మర్చిపోతా. సో రేషన్ తీసేసుకొని తర్వాత రేషన్ కార్డులో నుంచి నెంబర్ నేమ్స్ డిలీట్ చేస్తే 3 మంత్స్ అంట, 3 మంత్స్కి ఒకసారి. సో మళ్ళీ ఇప్పుడు సైట్ ఓపెన్ అయింది కొత్తగా రేషన్ కార్డులు పెట్టుకోవడానికి, ఏదైతే చూడాలి, ఓకేనా. అసలు వీళ్ళ ఏమో వీళ్ళ నానమ్మ దాంట్లో కలిసిపోయినాయి, నాదేమో మా అమ్మ వాళ్ళ. అసలు డిలీట్ అవ్వకుండా చేసాం, మాకు ఎవరు కూడా చెప్పలేదు. మేము మీ సేవలో అప్లై చేయలేదు, అప్పుడు పంచాయతీ ఆఫీస్ తరపున ఆ పంచాయతీలోనే అప్లై చేసుకోండి అనేసి అని అంటే అప్పుడే పేపర్స్ ఇచ్చామన్నమాట. అది విషయం అయితే, అందువల్ల మాకు అవ్వలేదు కదా. వీళ్ళకి వస్తున్నాయి రైస్ వస్తున్నాయి, వీళ్ళకి 1 మంత్ నుంచే వస్తున్నాయి.
Nine nine go away. Come again. Eating animals stupid.
మంచివాడు. Rain rain
Go away.
Go away.
Come
<laughs> నాకు అర్థం కావట్లేదు, నేను ఎప్పుడు కూడా వినలేదు నువ్వు పాడే సాంగ్ రైమ్.
మా స్కూల్లో పాడుతుంది తెలుసా?
నాకు తెలియదు మరి.
పాడి ఇంకా ఏబిసిలు చెప్తారు.
అవునా?
అవును.
సో ఓకే ఫ్రెండ్స్, ఇంకా కరెంట్ వచ్చిన తర్వాత ఇంకా వ్లాగ్ అయితే షేర్ చేసుకుంటా. ఇవాళ అయితే రేషన్ తెచ్చేసుకున్న తర్వాత రేపు అదేంటి మండలం దగ్గరికి వెళ్ళి అక్కడైతే డిలీట్ చేపియాలంట నేమ్స్. ఓకేనా? ప్రాసెస్ మొత్తం మీతో షేర్ చేస్తా. మీకు ఎవరికైనా కొత్తగా రేషన్ కార్డులు వచ్చాయా? మీకు కూడా ఇలా జరిగిందా?
మమ్మీ, నేను చెప్పుతా.
చెప్పు, చెప్పవే.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి.
మన ఛానల్ అనాలి, మీ ఛానల్ కాదు.
మన ఛానల్ లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
సరే. మీకు కూడా ఇలానే జరిగిందా? సో జరిగితే కామెంట్ చేయండి, ఎలా చేస్తే ప్రాసెస్ ఏంటి అనేసి.
మమ్మీ
మాకు అంత క్లారిటీ లేదు, కానీ డిలీట్ చేయించుకోమని చెప్పారు.
మమ్మీ మమ్మీ మమ్మీ, ఇంకో మా స్కూల్లో స్మాల్ ఏబి స్కూల్ చెప్తారు.
సో ఓకేనా? చెప్పు. స్మాల్ ఏబిసిడీలు కూడా చెప్తారా? అందరు స్కూల్లో చెప్తారు, మీ స్కూల్లోనే కాదు.
చెప్తారు. కాదు, అందరు స్కూల్లో చెప్పారు.
చెప్పరా? సరేలే ఫ్రెండ్స్, ఇంకా నా ఫోన్లో ఛార్జింగ్ కూడా లేదు, 18 ఉంది. ఓటీపీ చెప్పాలి ఇప్పుడు నేను.
OTP.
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 P.